ఏపీ ప్రజలకు సంజీవినిగా పేర్కొనే ఆరోగ్య Sri సేవలు బంద్ కానున్నాయి. వివరాలేకి వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నెల 29వ తేదీ నుంచి ఆరోగ్య Sri సేవలు నిలిచిపోనున్నాయి. నెట్వర్క్ ఆసుపత్రుల యాజమాన్యాలు ఈ నిర్ణయం తీసుకుంటూ ఈ మేరకు ప్రభుత్వానికి లేఖ రాశాయి. ఆసుపత్రులకు 1000 కోట్ల రూపాయల వరకు బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి. పలు శస్త్రచికిత్సల ఛార్జీలు పెంచాలని ఎప్పటి నుంచో ఆసుపత్రి యాజమాన్యాలు కోరుతూ ఉన్నాయి. అయినా ప్రభుత్వం స్పందించకపోవడంతో ఈ నెల 29వ తేదీ నుంచి ఆరోగ్య Sri సేవలు ఆపుతామని చెప్పి లేఖ రాశాయి. ఆసుపత్రి యాజమాన్యాలు అధికారులతో జరిపిన చర్చల్లో డిసెంబర్ 15వ తేదీలోపు అన్ని సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చారని చెప్పి, ఇచ్చిన హామీని ప్రభుత్వం అమలు చేయలేదని, దీంతో ఈ నెల 29వ తేదీ నుంచి ఆరోగ్య Sri సేవలు నిలిపివేస్తామని, అలాగే ఈ నెల 29వ తేదీ నుంచి ఆరోగ్య Sri కింద రోగులను చేర్చకూడదని నిర్ణయిస్తూ ఈ మేరకు ఆసుపత్రుల యాజమాన్యాలు ప్రభుత్వానికి లేఖ రాశాయి. మరి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. ఆరోగ్య Sri సేవలు నిలిచిపోతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రస్తుతం 1000 రూపాయలు దాటితే ఆరోగ్యశ్రీలో ఉచితంగా రోగులకు చికిత్స చేస్తూ ఉన్నారు. దీనిపైన ఏపీ సీఎం YS Jaganmohan Reddy గారు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాల్సి ఉంది. ఇప్పటికే ఆరోగ్య Sri లిమిట్ 5 లక్షల నుంచి 25 లక్షలు పెంచిన ఆయన ఆసుపత్రుల యాజమాన్యాల కష్టాలు కూడా పట్టించుకుంటారా లేదా అన్నది వేచి చూడాల్సి ఉంది.